సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణే నమోస్తుతే. ఆనందసిద్ధ కర్పూర నీరాజనం కరోమి. మహాత్మా బసవేశ్వర భగవాన్ కీ జై. అందరికీ నమస్కారం. నమస్కరోమి. ఓం
సార్ కొద్దిగా బ్యాక్, సార్ కొద్దిగా బ్యాక్ వెనక
జై బోలో మహాత్మా
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇదే బాగుంది.
92వ జయంతిని పురస్కరించుకొని విద్యుత్ శాఖ కేంద్ర కార్యాలయం మా గౌరవ ఎస్ఈ శ్రీ శ్రీనాథ్ సార్ గారి ఆధ్వర్యంలో ఆయన కరకమలం చేతుల మేము ఇక్కడ పూజ గావించుకోవడం మా అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ బసవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించు.
ఈ సందర్భంగా అందరికీ, మా అధికారులకు, కార్మిక సోదరులకు, వారి ఇతర అందరికీ ఈరోజు బసవ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. బసవ జయంతి అనేది మనం జరుపుకోవడం అంటే మనల్ని మనం సన్మానించుకోవడమే. ఎందుకంటే బసవడు 12వ శతాబ్దానికి చెందినవాడు. యాక్చువల్లీ ఆయనకు కర్మకాండల మీద పెద్ద అభిమానం ఉండేది కాదు. అతనికి 8వ ఏట వాళ్ళ తల్లిదండ్రులు ఉపనయనం చేద్దామంటే లేదు, నేను కారర జన్మలు లాంటి వాడిని, నాకు ఎటువంటి బంధాలను, కర్మకాండలకు సంబంధించిన బంధాల నుంచి మీరు చేయొద్దు అని వెళ్ళిపోయి తర్వాత వెళ్ళిపోయి ఒక సంగమేశ్వరుని స్వామి కూడల సంగం అనే ప్లేస్కి వెళ్ళి సంగమేశ్వరుని ధ్యానించి అక్కడ పరిణితి చెంది అతి చిన్న వయసులోనే బిజలుని అనే సంస్థానంలో చిన్న గుమ్మస్తాగా చేరి ఒక ప్రధాన అధికారిగా పేరు తెచ్చుకున్నాడు. ఎందుకంటే అతన్ని స్వార్థం లేదు అతనికి, అంటే జీవితం అనేది పరులకు సాయం చేయడం తప్ప వేరు లేదు. యాక్చువల్లీ నిబద్ధత, నిజాయితీ, స్వార్థం లేని తనం అతన్ని చాలా ఉన్నత స్థాయికి పోయింది. ఉన్నత స్థాయికి పోయినా సరే అధికారాన్ని ఆయన యాక్చువల్లీ సోషల్ రిఫార్మర్. ఆయన ఎట్లా అంటే అన్ని మతాలు, కులాలు మతాలు కాదు, మనుషులంతే ఒకటే కులం, వర్గాలు లేవు, ఏం లేదని చెప్పిన మహనీయుడు ఆయన. అట్లనే ఆయన కులాంతర వివాహాలను కూడా ప్రోత్సహించాడు. బ్యాడ్లకి ఏంటంటే ఒక కులాంతర వివాహం చేసినప్పుడు ఆ జంటను హత్యకు గురవడం అనేది అతనిలో మనసులో కలిసివేసింది. కలిసివేసిన తర్వాత అతను ఒక ధర్మాన్ని మన సృష్టించాడు, అది లింగాయత ధర్మాన్ని. లింగాయత ధర్మంలో ఏం చెప్తుందంటే ఎవరిని మనము విగ్రహారాధన చేయకూడదు, వ్యక్తి పూజ చేయకూడదు, మనిషిలో ఉన్నదే దేవుడు, శివుడే పరమాత్ముడు, శివుడే ఆకారం లేదు, దేవునికి ఆకారం లేదని చాలా చాలా విషయాలు, అందరూ సమానము, ఇల్లు, భోజనము, బట్టలు ఇవన్నీ అందరికీ సమాన హక్కులని చెప్పిన చాలా గొప్ప అతను. ఎందుకంటే అలాంటి గొప్పవాడు 12వ శతాబ్దంలో ఒక వ్యవస్థలో, రాజరిక వ్యవస్థలో, ఒక సామ్రాజ్య వ్యవస్థలో జరుగుతున్నప్పుడు కూడా అలాంటి వ్యవస్థలో కూడా అతను దీన్ని తీసుకొచ్చి చాలామందికి ఆయన సాయం చేసిన తీరు మనము గుర్తించాలి. సో ఆయన లింగాయత ధర్మాన్ని సృష్టించింది ఏంటంటే అందరూ సమానంగా ఉండాలి, భేదభావాలు ఉండొద్దు, విగ్రహారాధన చేయొద్దు, మనిషి మనలోనే దేవుడు ఉన్నాడని చెప్పడం అనేది నిజమే. ఎందుకంటే మనం ఎప్పుడైనా జీవం అనేది మనలోనే ఉంటుంది. మనం నిజంగా మంచి చేసినామనుకో మనకు మంచి జరుగుతుంది, పరులకు సాయం చేసినామనుకో మనకు మంచి జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఈరోజు మానవుడే మాధవుడు అనే సామెత సిద్ధాంతాన్ని ఆయన నమ్మిన ఒక పెద్ద గొప్ప అతను.
మానవుడే మాధవుడు అన్న సామెత సిద్ధాంతం.
ఈరోజు ఆయన పేరును ఆ జయంతి ఉత్సవంలో పాల్గొనడము, ఆయన పేరును స్మరించడం మాత్రం నేను చాలా అదృష్టవంతంగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి వాటిని అంటే అతను ఇచ్చిన రిఫార్మ్స్ను మనం కొద్ది వరకన్నా మనం పాటించి ఇతరులకు సాయం చేయడము, సమానత్వము కోసం పోరాటం చేస్తే మనం అందరం కూడా ఈ సమాజంలో శత్రుత్వము, భేదభావాలు లేకుండా అందరం కలిసి ఉండాలని, కులమత భేదాలు లేకుండా, వర్గ భేదాలు లేకుండా ఉండాలని కోరుకుంటూ.